శనివారం మొదలైనటువంటి ఈ కేసెస్కి సంబంధించి ఏదైతే వాంతులు విరోచనాలతో కొంతమంది అప్రమత్తమై ఏదైతే మన జీజీహెచ్ని ఆశ్రయిస్తున్నారో వాళ్లకు సంబంధించినటువంటి ఆ కేసెస్ వివరాలన్నింటినీ కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే టోటల్గా మన గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించి డెబ్బై ఐదు మంది పేషెంట్స్ ఆశ్రయించగా పదిహేను మందిని ఇప్పటివరకు కూడా మనం డిశ్చార్జ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు ఆన్ బెడ్ ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో అరవై మంది మన జీజీహెచ్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ వీళ్ళకి సంబంధించి కూడా ఈ పూట కొన్ని డిశ్చార్జెస్, మళ్ళీ ఇంకొంచెం బెటర్ అవ్వగానే రేపు కొన్ని డిశ్చార్జెస్, ఇలా కంటిన్యూస్గా ఈ డిశ్చార్జెస్ కూడా ఉండబోతా ఉన్నాయి. అంటే వాళ్ళు బెటర్ అయినటువంటి పరిస్థితుల్లో ఉండబోతా ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఎందుకు ఈ ఈ సిచ్యువేషన్ ఏంటి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి వీరికి మెరుగైన వైద్య సేవలు అందించే దిశగా అందరూ స్పెషల్ సిఎస్ కృష్ణబాబు గారు కావచ్చు, కన్సర్న్ హెచ్ఓడీస్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఒక సమిష్టి రివ్యూ చేసి పర్టికులర్గా మన డిస్టిక్, మన జీజీహెచ్ గురించి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని యూపీహెచ్సీల గురించి, అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిస్ గురించి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎక్కడెక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడ కేసులు వస్తున్నాయి అనే దాని మీద కూడా ఒక సమిష్టి రివ్యూ అనేది చేసుకోవడం జరిగింది. మనం ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిటీలో గుంటూరులో శారదా కాలనీలో ఒక ఏడు కేసెస్ వరకు మనకు ఇప్పుడు రావడం జరిగింది. And at the same time శ్రీనగర్లో పది రావడం జరిగింది. సం సంగడిగుంటలో కూడా ఒక ఆరు రావడం జరిగింది. ఇంకా మిగతా నల్లచెరువు కావచ్చు, ఏటి అగ్రహారం కావచ్చు, శ్రీనివాసరావుపేట, అలాగా నల్లకుంట, ఎల్ఆర్ కాలనీ, చుట్టుకుంట, నెహ్రూ నగర్, ఇలా ఏ అరండల్పేట కావచ్చు, కొరిటెపాడు, బ్రాడీపేట, ఇలా ఎలా ఈ ఏరియాస్ ఏవి తీసుకున్నా కూడా అక్కడ ఒకటి ఎక్కడన్నా ఒక చోట ఒకటి అర రెండు వచ్చినటువంటి సిచ్యువేషను. మిగతా అంతా కూడా స్కాటర్డ్గా ఒక చోట ఇంకొక ఏరియాలో ఒకటి, ఇంకో ఏరియాలో ఒకటి, అట్లా ఒకటొకటిగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు మనం ప్రజెంట్ చేసినటువంటి కేసెస్ నంబర్స్ ఏదైతే ఉన్నాయో అధికారులందరూ కూడా ఏదైతే మొన్నటి నుంచి కూడా మనం ఈ సిచ్యువేషన్ని ఒక అలార్మింగ్ సిచ్యువేషన్గా మనం గ్రహించామో అప్పటి నుంచే మొత్తము ఐదుగురు చొప్పున, అంటే ఉన్న వాలంటీర్స్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఈ ఎంపీహెచ్ఓ, ఎమ్ఎల్హెచ్పి కావచ్చు, అలాగే మనకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని టీమ్స్తోనూ కూడా ఒక ఐదు మంది మలేరియా సంబంధించినటువంటి ఆఫీసర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఒక ఐదు మంది టీమ్గా వేసి దాదాపుగా మనము ఒక ముప్పై రెండు టీమ్స్ ఫామ్ చేసి సిటీలో ఈ ఏరియాస్ అన్నింటిలో కూడా ఒక హౌస్ హోల్డ్ సర్వే అనేది మనం చేపట్టడం జరిగింది. ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది Sharada colony, Lanchester road, I P D colony, ఈ మూడు కాలనీలో కూడా కంప్లీట్గా అక్కడున్నటువంటి ఇరవై మూడు వేల ఐదు వందల ఎనభై ఏడు హౌస్ హోల్డ్స్ని మనం పూర్తి స్థాయిలో కూడా ఈ హౌస్ హోల్డ్ సర్వే అనేది చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఈ కాలనీస్కి సంబంధించి దాదాపుగా కూడా ఈ మూడు కాలనీకి సంబంధించి పదిహేను వేల మూడు వందల పన్నెండు హౌస్ హోల్డ్స్ని సర్వే చేయడం కూడా అయిపోయింది. అండ్ దీంట్లో ఎవరైనా అంటే ఓవరాల్గా వీళ్ళు మన టీమ్స్ వెళ్ళినప్పుడు మీకు వాంతులు కానీ, విరోచనాలు కానీ, లేదా ఏదైనా అన్ఈజీనెస్ కానీ ఇలాంటి వాటి మీద కూడా వాళ్ళ గురించి వాళ్ళతో డిస్కస్ చేసి and at the same time వాళ్ళకు ఇంకేదన్నా కొంచెం కౌన్సిలింగ్ కావాలన్నా కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు పూర్తి అవగాహన కలిగిస్తూ, అది ఎవరన్నా ప్రిలిమినరీగా కొంచెం లైట్గా అనిపిస్తుంది అన్నటువంటి పరిస్థితుల్లో అక్కడి నుంచి వాళ్ళను ఆ నియరెస్ట్ హెల్త్ ఫెసిలిటీస్, అక్కడ ఉన్నటువంటి యూపీహెచ్సి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నియరెస్ట్ ఫెసిలిటీకి వాళ్ళని వెళ్ళి వెళ్ళి చూపించుకోవడం కావచ్చు, ట్రీట్మెంట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. అందులో మన మన దృష్టికి వచ్చినటువంటి కొన్ని కేసెస్ అంటే దాదాపుగా ఈ హౌస్ హోల్డ్ సర్వే ద్వారా ఒక పన్నెండు కేసుల్ని మనమే జీజీహెచ్కి రిఫర్ చేసినటువంటి పరిస్థితి. అంటే మీరు నంబర్స్ చూసినట్టయితే మనకై మనం ప్రభుత్వము తామంతట తామే ఈరోజు రంగంలోకి దిగి పూర్తిగా హౌస్ హోల్డ్ సర్వేని ఇంత పెద్ద ఎత్తున కూడా చేపట్టి అండ్ ఆన్ గోయింగ్ ఇంకా రెస్ట్ మిగిలిన హౌస్ హోల్డ్స్ని కూడా ఈ పదిహేను వేల మూడు వందల పన్నెండు హౌసెస్ కూడా ఇంకా జరుగుతున్నాయి, on still on going. So ఇవి కూడా మనం పూర్తిగా కంప్లీట్ చేసుకుంటాము. మనకే డౌట్కి వస్తే స్వయంగా మనమే బాధ్యత తీసుకొని కొంచెం డౌట్ ఉన్నా కూడా మనము ఈరోజు హాస్పిటల్స్కి తరలిస్తూ మనమే జీజీహెచ్కి రిఫర్ చేసి మళ్ళీ తిరిగి మంచి వైద్య సేవలు అందించే బాధ్యత ఈరోజు ప్రభుత్వంగా మనమే తీసుకోవడం జరిగింది. అండ్ ఇది ఇదే కాకుండా ఏదైతే నిన్న కూడా మనం మాట్లాడుకున్నామో శాంపుల్స్ ఇప్పటికే దాదాపు ఒక అరవై శాంపుల్స్ని మనము తీసుకోవడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఈ స్టూల్ శాంపుల్స్ అనేది కూడా మనము హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టూల్ శాంపుల్స్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాము. అట్ the same time ఈ వాటర్కి సంబంధించిన శాంపుల్స్ కావచ్చు, ఫుడ్ శాంపుల్స్ కావచ్చు, రకరకాలుగా ఈ శాంపుల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసి మనం ల్యాబ్స్కి పంపించడం జరిగింది. ఈ రోజు మనం కొన్ని రిపోర్ట్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అండ్ రేపు కొన్ని రిపోర్ట్స్ ఉండబోతా ఉన్నాయి. ఈ రిపోర్ట్స్ని బట్టి మనకు ప్రిలిమినరీగా కాజ్ ఏంటనేది ఒక అంచనాకు వస్తుంది. దాన్ని బట్టి మనం ఇంకా ఎలా వెళ్దాము ఏంటనే దాని మీద కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అందరం కూడా ప్రిపేర్డ్గా ఉన్నాం. అండ్ నిన్న కూడా మీరు చూసినట్టయితే డెవలప్మెంట్స్ ఏ ఏరియాలో మనము ఎక్కువగా అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా పెరుగుతూ ఉన్నాయో ఆ ఏరియాస్ వరకు నిన్ననే మనం చూసినట్టయితే ఒక వాయిస్ అంటే మౌత్ క్యాంపెయినింగ్ చేసి అక్కడ ఒక వాయిస్ క్యాంపెయిన్ ద్వారా చేసి అక్కడికి ఇప్పటికే మనము ట్యాంకర్లు పంపించి దాదాపు ఇరవై రెండు ట్యాంకర్లు పంపించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ నీళ్లు ప్రొవైడ్ చేయడం కావచ్చు, ఇన్ కేస్ ఏదైనా రీజన్ ఉండొచ్చేమో అని మనమే అనుకొని ఆ వాటర్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, అక్కడికి సంబంధించి ఇంకేమైనా కావాలంటే కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఈ రోజున ఈ నంబర్స్ని మనమే ప్రభుత్వం రంగంలోకి దిగి ఈరోజు మనమే ఇది ఐడెంటిఫై చేసి మనమే ఈరోజు అప్రమత్తం చేస్తున్నాం కాబట్టి ఎక్కడికక్కడ కూడా ఈ మూడు కాలనీలకు సంబంధించి హెల్త్ క్యాంప్స్ని నిర్వహించే ఒక ఆలోచన చేశాము. దీనికి సంబంధించినటువంటి వర్కౌట్ కన్సర్న్ అధికారులు చేస్తున్నారు. ఎక్కడ ఏ క్యాంప్స్ పెడుతున్నామో ఆ క్యాంప్స్ దగ్గర మనము అవేర్నెస్ కలిగించడము, కౌన్సిలింగ్ చేయడము, కావాల్సినటువంటి మందులు ఇవ్వడము, డిహైడ్రేషన్కి సంబంధించిన ఓఆర్ఎస్ లాంటివి ఇవ్వడము, మినిమం మెడికల్ కిట్స్ని అక్కడి నుంచి అక్కడికక్కడనే ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ని ఉన్నటువంటి యూపీహెచ్సీలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఫంక్షనింగ్కి తీసుకొచ్చి కావాల్సినటువంటి వైద్య సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ కూడా ఈ అడిషనల్ క్యాంప్స్లో కూడా కావాల్సినటువంటి వైద్య సిబ్బందిని, కావాల్సినటువంటి మెడిసిన్స్ని, ఫెసిలిటీస్ని, బెడ్ ఫెసిలిటీస్ని, ఐవీ ఫెస్ ఫ్లూయిడ్స్ అందుబాటులోకి తీసుకొచ్చి అన్నీ కూడా అక్కడికక్కడే ఇచ్చేటువంటి ఒక కౌన్సిలింగ్ కానీ అవేర్నెస్ కానీ ఒక ఒక మోస్తారు ట్రీట్మెంట్ని కూడా మనం అక్కడే ప్లాన్ చేస్తూ ఉన్నాము. వీటి వివరాలు కూడా మళ్ళీ మీకు మెన్షన్ చేస్తాము. అండ్ ఒకసారి రిపోర్ట్స్ వచ్చినాక కూడా ఫర్దర్ మనం ఎలాంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవాలనే దాని మీద కూడా ప్లాన్ చేసుకుని అవి కూడా మీతో డిస్క్లోజ్ చేస్తాము. అండ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చూసినట్టయితే ఎక్కడ ప్రజలెవరూ కూడా భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి ఏది కూడా లేదు. ఎవ్వరూ కూడా భయపడొద్దు. సిచ్యువేషన్ అంతా కూడా పూర్తి స్థాయిలో మనం ఇక్కడ మానిటర్ చేస్తూ ఉన్నాము. సిచ్యువేషన్ ఏది కూడా ఏది అవుట్ ఆఫ్ కంట్రోల్లో లేదు. అక్కడక్కడ అక్కడక్కడ నుంచి వస్తున్నాయి. ఎవ్వరు ఎక్కడి నుంచి వచ్చినా కూడా జీజీహెచ్ ఆశ్రయం ఇచ్చి మంచి మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ఉంది. ఎవరు కూడా దయచేసి ప్యానిక్ అవ్వద్దని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అండ్ అలాగే ఇంకా ఏదన్నా ఇంకా మా సైడ్ నుంచి ఏదైనా చేసేది ఉంటే మీ మీ గైడెన్సెస్, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కూడా ఇవ్వండి. ఖచ్చితంగా మా వైపు నుంచి మేము హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి, అటు కార్పొరేషన్ వైపు నుంచి కూడా కమిషనర్ గారు కావచ్చు, ఇటు పూర్తి స్థాయిలో కూడా కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మా అధికారులు అందరూ కూడా దీన్ని పూర్తిగా కూడా క్షేత్రస్థాయిలో మనం మానిటర్ చేస్తూ ఉన్నాము. వీలైనంత వరకు కూడా అన్ని బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఎక్కడ ఎవ్వరికి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి పూర్తి స్థాయిలో కూడా మేమంతా కూడా పనిచేస్తూ ఉన్నాం.
ఘటన ఘటన ఇక్కడ జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అప్రమత్తమైంది, మంత్రి గారు కూడా అప్రమత్తమైంది. అంటే ఇటువంటి కారణాలు రాష్ట్ర వ్యాప్తంగా జరగకుండా ఆదేశాలు అందరికీ డిఎంహెచ్ఓలు కానీ అక్కడ ఉన్న కలెక్టర్లు కానీ ఆదేశాలు జారీ చేశారా, లేకపోతే ఎక్కడికే పరిమితమైంది?
పూర్తిగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎక్స్క్లూజివ్గా మన గుంటూరులో ఈ సిటీలో ఈ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఈ గుంటూరు సిటీ గురించి పూర్తి స్థాయిలో కూడా అట్ the same time మన డిస్ట్రిక్ట్ సంబంధించి కూడా ఎక్కువ ఫోకస్డ్గా మనం వెళ్ళడం జరిగింది. ఓవరాల్గా స్టేట్ వైడ్గా కూడా ఏదైనా ఉంటే మానిటర్ చేసుకునేందుకు అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా అలర్ట్గా ఉన్నారు.
మేడం, నిన్న ఈ శారదా కాలనీకి ఇటువంటి వాటికి మేము కూడా వెళ్ళడం జరిగింది.
ఎస్, చూసాం.
అక్కడ ఏంటంటే డ్రైనేజీల్లో నుంచి వాటర్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ లైన్స్ ఉన్నాయో అవి వెళ్తూ ఉన్నాయి. అది ఈ రోజుకి సమస్య కాకపోయి ఉండొచ్చు, కానీ భవిష్యత్తులో కూడా చాలా పెద్ద ప్రమాదం అది. మీకు కావాలంటే అక్కడ విజువల్స్ ఉన్నాయి, అవి కూడా మీకు పంపించమంటే పంపిస్తాను. అంటే టూ డేంజర్ సిచ్యువేషన్లో ఉంది సార్.
ఈ కార్పొరేషన్ నుంచి వీళ్ళు ఇమీ ఈ ఇమీడియట్గా ఇప్పటికే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి స్టాఫ్ని and at the same time ఇంకా కొంతమందిని కూడా ఇన్ఛార్జీలుగా వేసి వాళ్ళను ఫీల్డ్లోకి పంపించి ఈ పైప్ లైన్ టెస్టింగ్ అనేది జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ ఈ లూప్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ ఒకవేళ ఈ మిక్సింగ్ ఆఫ్ వాటర్ కానీ ఇదని గనక ఏదైనా ఉంటే వాటి మీద ఇమీడియట్గా రిపేర్స్ చేయడం కానీ లేదా ఇంకా అవసరమైన నెసరీ స్టెప్స్ అన్ని తీసుకోవడానికి కూడా అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. ఫర్దర్ దీని మీద ఏం డెవలప్మెంట్స్ ఉన్నా ఏదున్నా కూడా పూర్తి స్థాయిలో కార్పొరేషన్ అటు కార్పొరేషన్ వైపు నుంచి కమిషనర్ గారు దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒక్కసారి మనకి ఎక్కడన్నా ఈ లీకేజెస్ కానీ ఏది ఏదన్నా ఉందని మనకు తెలిస్తే కనుక ఇమీడియట్గా దీన్ని రెక్టిఫై చేసుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.